జా యూనివర్సిటీ బెస్ట్ ఎమర్జింగ్ యూనివర్సిటీ ఇన్ సౌత్ ఇండియా ఫర్ అడ్మిషన్స్ కాంటాక్ట్ కింగ్ నాగార్జున గారికి ఇప్పుడు సాధారణ వేదిక పైకి ఆహ్వానం పలికేద్దాము నాగార్జున ముందుగా మై బిగ్ బ్రదర్ పద్మ విభూషణ్ గ్రహీత మెగాస్టార్ చిరంజీవి గారికి థ్యాంక్ యూ సార్ వెల్కమ్ వెల్కమ్ టు అవర్ సక్సెస్ పార్టీ అండ్ చిరంజీవి గారి గురించి చెప్పాలంటే వై వీ లవ్ ఇమ్ సో మచ్ వై వీ ఆల్ లవ్ ఇమ్ వై ద హోల్ ఫిలిం ఇండస్ట్రీ ద ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ లవ్స్ ఇమ్ విక్రమ్ సినిమా చాలా పెద్ద హిట్ అయినప్పుడు కమల్ హాసన్ గారు ఇక్కడ ఒక వచ్చినప్పుడు ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి ఆయన పంపించారు అలాగే ఆమిర్ ఖాన్ హిందీ నుంచి వచ్చినప్పుడు ఆయన ఆమిర్ ఖాన్ గారి ఫిలింని సపోర్ట్ చేయాలంటే ఆయన ఉండి పక్కనుండి దాన్ని సపోర్ట్ చేశారు అంతేకాదు స్మాల్ ఫిలిం బిగ్ ఫిల్మ్ ఎనీ ఫిల్మ్ ఎనీబడి గోస్ టు హిజ్ హౌస్ అండ్ సే గివ్ మీ సపోర్ట్ మాకు మీ చేయి కావాలి మంచి చేయి కావాలి అనగానే ఆయన ఇమ్మీడియట్గా సపోర్ట్ చేస్తారు దాట్స్ వై వీ ఆల్ లవ్ యూ సార్ చిరంజీవి గారు థ్యాంక్ యూ ఫర్ కమింగ్ యా అండ్ అఫ్ కోర్స్ రెండు ఈవెంట్స్ అయిపోయినాయి అందరినీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని చెప్పి చెప్పి అండ్ మా శేఖర్ కమల్ గారు పుస్తకం బట్టుకు వస్తారు బట్ సో థ్యాంక్ యూ టు ఎవ్రీబడి అండ్ దర్ ఇస్ వన్ పర్సన్ ఐ రియలీ రియలి వాంట్ థ్యాంక్ ఈస్ ఆర్ కుబేరా శేఖర్ కమల గారు నేను ఇంతకుముందు అన్నాను నిన్న ప్రెస్ మీట్లో అన్నాను ఇవాళ అంటున్నాను దిస్ ఈజ్ శేఖర్ కమలాస్ ఫిలం అండ్ నో బడీస్ అండ్ శేఖర్ కమల గారు థ్రిల్లర్ తీసి థ్రిల్లర్ విత్ అూమానిటేరియన్ టచ్ అని అ సోషల్ మెసేజ్ ఎలా కుదిరిందండి ఇది రెండు వర్కౌట్ మీకే కుదిరింది అది అండ్ యూఆర్ ద ఓన్లీ పర్సన్ హు కెన్ డూ దాట్ అండ్ ఈ సినిమాలో అందరూ పాత్రలు నోబడీ ఈజ్ నేమ్ ఆర్ ఎనీథింగ్ శ్యామల అంటున్నట్టు సారీ దీపక్ దేవా సమీరా ఆల్ ఆల్ క్యారెక్టర్స్ నాకు నిన్న ప్రెస్ మీట్లో ఎవరో ఎందుకు ఆ జర్నలిస్ట్ నాగేంద్ర అనుకుంటా హీ మీ వై డిడ్ యూ డూ దిస్ క్యారెక్టర్ ఎందుకు ఈ క్యారెక్టర్ చేశారు చేశావు అని అడిగారు నాకు శేఖర్ కమల గారు ఈ సినిమా చెప్పడానికి వచ్చినప్పుడు దీపక్ క్యారెక్టర్ చెప్పారు కోర్స్ హోల్ ఫిలిం చెప్పారు దీపక్ క్యారెక్టర్ చుట్టూ అన్ని క్యారెక్టర్స్ తిరుగుతున్నాయి దట్ సీమ్స్ టు బీ ద అది ఒక పివిట్ పివిటల్ పాయింట్ ఐ మీన్ ఇట్స్ సెంట్రల్ పాయింట్ ఈ సినిమా నా సినిమా కదా అనుకుని చేశాను అని చెప్పాను దాన్ని తీసుకెళ్ళి మన వెబ్సైట్స్ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు సినిమాకు ముందు శేఖర్ కమల సినిమా అంటున్నాడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది నా సినిమా అంటున్నాడు అని దీని మీద మీమ్స్ చేసి అది చేసి పంపారు మళ్ళీ చెప్తున్నాను ఈ సినిమా देवा सिनेमा देवा देवा सिनेमा नॉट धनुष् सिनेमा देवा फिल्म दिस फिल्म इज दीपक फिल्म ई सिनेमा, समीरा सिनेमा सिनेमा खुशबू सिनेमा ई सिनेमा, खेलू सिनेमा एवरीबॉडी, एवरीडी, डे इट्स एवरीबडीज फिल्म बट मोस्ट ऑफ ऑल इट बिलोंग्स टू शेखर कमला थैंक यू थैंक यू शेखर कमला फॉर गिविंग मी दिस ऑपर्चुनिटी एंड वर्किंग विथ यू అండ్ నాకు తెలియని యాక్టింగ్ ఏదో నేర్పించారు మీరు ఈ సినిమాలో సో ఐ మీన్ ఐ మీన్ నాకు అసలు అన్ని ప్రతిరోజు కొత్తగా ఉండేది చేయటం మీరు చేపించుకున్నారు చాలా చక్కగా చేయించుకున్నారు నాతో థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే నాకు బాగా చేశాను ఎప్పుడు తెలుస్తుంది అంటే రివ్యూస్ అన్నీ వచ్చిన తర్వాత అయ్యో నేను చాలా బాగా చేశాను అండ్ బాగా బాగా చేశాను ఎప్పుడు అనిపించిందంటే అంటే మీరు చెన్నై థియేటర్లోంచి నాకు ఒక మెసేజ్ పంపారు నాకు థ్యాంక్ యూ స్టెల్లర్ పర్ఫార్మెన్స్ అని పంపారు అప్పుడు చాలా బాగా చేశాను అనిపించింది అండ్ దేవి కూడా వన్ డే బిఫోర్ నేను ఫోన్ చేశాను దేవి ఏంటి దేవి ఎలా ఉంది సినిమా అని దేవి జస్ట్ టోల్ మీ సూపర్లేటివ్స్ అబౌత్ ద ఫిలిం అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ చిరంజీవి గారు వచ్చేటప్పుడు కారులో చెప్పారు చాలా బాగా చేసావు నా దీపక్ అయిపోయావు సో లైక్ దాట్ రష్మిక వచ్చిన కానీ యూ వర్ ఫెంటాస్టిక్ అని చెప్పింది సో అప్పుడు అర్థమైంది నాకు శేఖర్ కమల గొప్పతనం థ్యాంక్ యూ శేఖర్ అండ్ సో విత్ థ్యాంక్స్ థ్యాంక్స్ అందరికీ చెప్పుకోవాలి అందరికీ చెప్తున్నాను పేరు పేరున పేరు తెలిసిన పేరు తెలవకపోయినా అందరికీ చెప్తున్నాను థ్యాంక్ యూ నాకు సునీల్కి కూడా థ్యాంక్ యూ చెప్తున్నాను సునీల్ నాగ నారంగు ఫస్ట్ డే కనపడ్డాడు మళ్ళీ సెన్సార్ ప్రాబ్లం వస్తే కనపడ్డాడు మళ్ళీ కనపడలేదు నాకు అప్పుడు ఫోన్ చేశాడు సునీల్ వరుసగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కంటిన్యూస్ ఫోన్స్ వాట్ సునీల్ బట్ సునీల్ ఐమ్ ఆల్వేస్ విత్ యూ యూ లైక్ మై బ్రదర్ సునీల్ రామోన్ థ్యాంక్ యూ జాన్వి స్వీట్ హార్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ యా అండ్ ఎవ్రీబడి ఎవ్రీబడి అండ్ నాకు సెట్లో చైతన్య గారిని చూసిన వెనకాల వాళ్ళు కొట్టుకునే అన్ని చూసిన డైలాగ్ గురించి కొట్టుకుంటూ ఉంటారు శేఖర్ గారు ఇవన్నీ వెనకాల కూర్చుని అన్నీ బాగా నవ్వొచ్చేది వెనకాల నుంచి అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను చైతన్య గారు థ్యాంక్ యూ మీరు అక్కడ ఉండి అది చేయించకపోతే ఇది జరిగేది కాదు మీరే కాదు అరే అప్పుడప్పుడు శేఖర్ కమలం ఓకే అనే అనేవారు సూర్యను మీరు ఏదో మాట్లాడుకుని పంపిస్తే నాట్ ఓకే టేక్ వై నాకు అర్థమయ్యేది కాదు సో ఇట్ వాస్ ధేర్ ఆల్ ఆఫ్ యూ గైస్ అండ్ ఆఫ్ కోర్స్ మన నికేత్ నిఖేత్ వాజ్ ఫెంటాస్టిక్ ఐ మీన్ నిఖేత్ ఇఫ్ యూ నువ్వు లేకపోయి ఉండుంటే ఆ సెట్లో ఆ టైంకి అయ్యేది కాదు నేను ఆరింటికి ఇంటికి వెళ్ళేవాడిని కాదు జస్ట్ బికాస్ ఇవ్ యు నికేత్ అండ్ ఐ సాన్ ఐ సా ద ఫిల్మ్ వాట్ వండర్ఫుల్ వర్క్ యువర్ డన్ రియలీ నిఖేత్ థ్యాంక్ యూ సో మచ్ తోట నీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఐ డోంట్ హ్యావ్ టు టెల్ యూ ఐ వర్క్ విత్ యూ ఫర్ సో మెనీ ఇయర్స్ అండ్ రోజు రోజుకి యు బమింగ్ లైక్ అ చైనీస్ మోంక్ ఫెంటాసి వన్ లుకింగ్ గ్రేట్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ ఇన్ ద ఫిలిం అండ్ దేవి ఆల్వేస్ యువర్ రాక్ రాక్ స్టార్ మై డియర్ రాక్ స్టార్ లైక్ దిస్ ఎవ్రీబడి ఎవ్రీబడి సో సో మెనీ పీపుల్ అండ్ ఐ థ్యాంక్ ఎవ్రీబడి అండ్ ఎస్పెషలీ నాకు బాగా థ్యాంక్ చేయాల్సింది ఏంటంటే ఈ సినిమాకి మీడియాకి నచ్చింది ఆడియన్స్కి నచ్చింది మీడియా త్రీకి తక్కువ రేటింగ్ ఏ ఎక్కడా ఇవ్వలేదు దిస్ ఈజ్ ఫ్యాంటాస్టిక్ దాట్ మీన్స్ యాజ్ అ ఫిల్మ్ మేకర్స్ వీఆర్ ఆన్ ట్రాక్ మీడియా ఇస్ ఆన్ ట్రాక్ ద ఆడియన్స్ ఇస్ ఆల్సో ఆన్ ట్రాక్ అంటే దిస్ సినిమా ఈ దిస్ ఫిలిం ప్రూవ్ దట్ దట్ ఎవ్రీ బడీ ఈజ్ ఆన్ ట్రాక్ దాట్ దిస్ ఈజ్ వెరీ రేర్ షేకర్ ఇది అవ్వదు ఇట్లా ఇది వెరీ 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 రేర్ ఫెంటాస్టిక్ రివ్యూస్ అవుతే అక్కడ ఆడదు అప్పుడప్పుడు అక్కడ ఆడిందంటే ఇక్కడ రివ్యూస్ రావు ఇక్కడ రివ్యూస్ వచ్చినాయి ఆడింది దిస్ ఈజ్ అ మిరకల్ శేఖర్ యూవ్ క్రియేటెడ్ మిరకల్ ఫెంటాస్టిక్ సో ఐ లైక్ టు థ్యాంక్ ఎవ్రీ బడీ ఐ డోంట్ వాంట్ ఇక థ్యాంక్ యూస్ ఎన్ని చెప్పినా థ్యాంక్ యూలు వస్తూనే ఉంటాయి అందరికీ థ్యాంక్ యూ చెప్పుకుంటున్నాను ఎవ్రీ అండ్ వాట్ ఈస్ ఐఎమ్ వెరీ హ్యాపీ సుశ్రుత్ ఫ్రమ్ అన్నపూర్ణ కాలేజ్ ఈజ్ ఇయర్ వెరీ ఫీల్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ మ్యాన్ రియలీ రియలి అండ్ టీజర్ నువ్వు కట్ చేసావు అనగానే ఐ వాజ్ వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ టు ఎవ్రీబడి అండ్ ధనుష్ వాట్ కెన్ ఐ సే అబౌట్ యూ అంటే నీ యాక్టింగ్ గురించి నేనేం చెప్పాలి ఫోర్ నేషనల్ అవార్డ్స్ ఆల్రెడీ ఇంక ఏం చెప్పు ఏ మాట చెప్పినా తక్కువే నీ గురించి ఎనీథింగ్ ఐ సే ఇస్ లెస్ అండ్ చిరంజీవి గారు నేను సెట్లో అసలు ఐ కాంట్ రికగ్నైజ్ దిస్ మ్యాన్ నాకు తెలియదు అసలు అది ధనుషా లేకపోతే క్యారెక్టరా అండ్ సినిమాలో మీరు చూసి ఉంటారు ఆయనకి కుడిచే రైట్ హ్యాండ్ను యువర్ రైట్ హ్యాండ్ ద లెఫ్ట్ హ్యాండ్ అస్సలు ఎంత ఫుల్ ఫిలిం హీ మెయింటైన్ ఇట్ సో వెల్ అంటే ఎప్పుడో డాన్స్ చేసేటప్పుడు పరిగెత్తే పరిగెత్తేటప్పుడు ఎక్కడో ఏదో చేసేటప్పుడు మర్చిపోతాం టు మెయింటైన్ దట్ హ్యాండ్ లైక్ దట్ ఇట్స్ అవుట్ స్టాండింగ్ అండ్ సూట్ వేసుకున్న తర్వాత కూడా యూ స్టిల్ మెయింటైన్ ద ఫస్ట్ వాక్ ఇస్ నాట్ ఈజీ బట్టల మార్గంగానే యూ ఐ మీన్ లుంగి కట్టుకున్నప్పుడు ఒక రకంగా నడుస్తాం ప్యాంట్ వేసుకుంటే ఒక రకంగా నడుస్తాం సూట్ వేసుకుంటే ఒక బట్ యూ జస్ట్ మేనేజ్ మెయింటైన్ దాట్ కుర్తా వేసుకున్న సూట్ వేసుకున్నా ఏది వేసుకున్నా యూ మెయింటైన్ దాట్ అండ్ రష్మిక నిన్ను చూస్తే నీకు నాకు క్షణక్షణంలో శ్రీదేవి గారు గుర్తుకొచ్చారమ్మా లీ సో మెనీ ఫ్రేమ్స్ సో వెల్ సో వెల్ రష్మిక అండ్ నో వండర్ ఐ మీన్ నేషనల్ క్రష్ అని ఎప్పుడు వచ్చింది ఇది దేవిందాక అన్నం అయిందాక పుష్ప నుంచి వచ్చిందా అప్పుడు ఇప్పుడు నేషనల్ క్రష్ కాదు నా క్రష్ కూడా ఈ సినిమా చూసిన తర్వాత really really i love you thank you thank you rashmika you're so beautiful in the film we all love you we all love you <coughs> who else <laughs> okay thank you so much and uh, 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 thank you so much for giving me this film it has been a fantastic opportunity shaker Telido, it opens my world naku it opens my world ఎటువంటి క్యారెక్టర్స్ చేయొచ్చు అంటే నా మైండ్ ఆహా భలే క్యారెక్టర్స్ వస్తాయి ఇక నాకు రకరకాల క్యారెక్టర్స్ వస్తాయి అనేది నాకు ఇప్పుడు ఓపెన్ అప్ అయిపోయింది ఇందాక వెన్ ధనుష్ సెడ్ ఇటువంటి సినిమాలు ఆడితే ఇట్ ఓపెన్స్ అప్ ఫర్ న్యూ స్టోరీస్ ఫర్ మీ బీయింగ్ సెల్ఫిష్ ఇట్స్ ఓపెనింగ్ అప్ క్యారెక్టర్స్ నా అండ్ ఐ విల్ బీ టికింగ్ ఫర్ నదర్ ఫార్టీ ఇయర్స్